కట్టెల పొయ్యి మీద తిన్నాను రోజులు ఏ నొప్పి రోగం లేదు కొడుక. అప్పట్లో కట్టెల పొయ్యిలు కాకుండా ఏ గ్యాసులు ఉన్నాయి ఏమున్నాయి, అన్ని అలవాట్లు చేసిర్రు.
అవును,
మనుషులకు శరీరం బద్ధకం అయ్యి వచ్చి రాని లో రోగాలు వస్తున్నాయి అన్నీ.
నిజమే అది.
అది వరకు ఏది లేదు, ఎక్కర్లేదు.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. ఊరు వచ్చినాం కదా, ఊర్లో మంచు అయితే భయంకరంగా పడుతుంది. భయంకరం అంటే భయంకరం అసలు. Full time already seven seven thirty అవుతుంది, ఫుల్ మంచు. సో ఇటు సైడ్ మొత్తం ఫార్మ్స్ ఉంటాయి, వరి పొలాలు ఇవన్నీ. దీనికి ఆనుకునే మన ఇల్లు ఇటు. అమ్మా ఏందేమా చేస్తున్నావు?
చేస్తున్నా
అమ్మా ఏందే ఏం చేస్తున్నావు?
సద్దలు చేస్తున్నాయా, రొట్టెలు చేస్తున్నాం.
ఎందుకు
రొట్టెలు చేసి ఇక సద్ద ముద్దలు చేస్తున్నాం. పైరు ముద్దలు అంటారు, మలీద ముద్దలు అంటారు.
సద్దల రొట్టె ముద్దలా?
ఊరికే నూనెలో దీన్ని తింటున్నాం కదా. సద్ద ముద్దలు చేసుకోవాలి. మలీద ముద్దలు చాలా బలం.
ఇప్పుడు చెరుగుతే ఏమవుతుంది అన్నట్టు ఇసుక పోతుంది.
ఉసుకే ఉసుకే ఉంటే వెళ్తుంది.
అది కింద పడ్డాయి అవి తాళా?
పాలు బుషి సద్దలు అప్పుడప్పుడు సద్ద రొట్టె, జొన్న రొట్టె, మలీద ముద్దలు, కుడుములు, గుగ్గిళ్ళు తినాలి. తింటే మనిషికి గట్టితనం. చిబ్బిండి వెనకటి పంటలు. ఇప్పటి పిల్లలకైతే సాట్ల పోసి చెరిగిగా తెలియదు కానీ
కరెక్ట్. బెల్లం ముద్దలు చేస్తావా వీటితోటి?
బెల్లం ముద్దలు చేస్తా,
రొట్టె చేసా?
రొట్టె చేసి బెల్లం ముద్దలు చేస్తా. అప్పుడు కంకులు పోసి ఒక దగ్గర పసలతో దుక్కిచ్చి చేసుకొని పొద్దుగాల ఒక పూట ఇదే కొడతా. నేను చిన్నగా ఉన్నప్పుడైతే సద్దలు సద్దపు
సద్దలు ఇప్పుడు ఈ షుగర్లు బీపీలు వచ్చిన వాడే తింటుండే, అప్పట్లోనేమో అందరు తింటారు.
మేరే అందరు తిన్నారు. అప్పుడు బువ్వకు లేక తిన్నారు కానీ అదే గట్టియ్యా.
అంతేనా?
నేనైతే ఏడిసేది
ఎందుకు అంతేనా?
గట్ట తినలేక.
మొదలు పెట్టినావుగా సద్దపిండి తోటి చేసావా?
సద్ద రొట్టెలు అయ్యా, సద్ద రొట్టెలు చేసి
ఏ నేను సద్దాలు జరుగుతుంటే అయినా
చా అయ్యే సద్ద రొట్టెలు చేసి మలిన ముద్దలు చేస్తా.
సద్ద రొట్టెలు చేసి వాటితోని
ఇంత నెయ్యి వేసి బెల్లం వేసి మలిన ముద్దలు చేస్తా.
దాని పేరు అదే
చూసినావా?
హైలైట్ వచ్చిందా
సద్ద రొట్టె.
సద్ద రొట్టె మజాక అదిరిపోయా. ఇంకోటి చేస్తున్నావా?
ఇంకోటి చేస్తా.
ఇది ఆలుతూనే ఉంది కదా, ఇది ఆలుతుంటేనే ఇంకోటి రెడీ చేసి పెట్టుకుంటున్నాం.
కారణే ఇంకోటి
కాదే మన బియ్యం పిండి తోటి చేస్తారు, గోధుమ పిండి తోటి చేస్తారు, జొన్న పిండి తోటి కూడా చేస్తారు. ఇదేంది వెరైటీ?
సద్దపిండితోటి చేస్తే సద్దపిండితోటి చేస్తే సద్దలు బలం తింటున్నావా?
అదే అదే
బెల్లం మంచిగా బెల్లం తింటే
వాతం
ప్రాణానికి మంచిది, వాతం పోతుంది, రక్త ప్రసరణ అవుతుంది, అన్నిటికీ మంచిది. అందుకే
అమ్మా అదిరిపోయింది కానీ రొట్టె
వదిలిపోతుంది మరి.
కానీ బాగా వస్తుందేమో. సద్దల సద్దలా ఇవి?
సద్ద ఈ గట్టి పంట కదయ్యా, శల్క పంట మంచిది.
అదే చిలక పంట.
సద్దలు, జొన్నలు, రాగులు, కొర్రలు, శల్క పంట చాలా మంచిది.
అదే
బలం కూడా, రోగాలు కూడా తక్కువ వస్తాయి.
అదే
ఆనకాయ కూర, ఆనకాయ లేత కొంత కోసి పచ్చికాయలు వేసి ఇంత నువ్వుల పిండి వేసి ఉంటా మంచిగా రొట్టె తినుండ్రి.
ఉంటారు
మొన్న కూడా మొన్న కూడా ఒక రోజు తోటలో ఉన్నావు చూడే, అవి జొన్న రొట్టెలు కదా.
అవి జొన్న రొట్టెలు, అవి జొన్న రొట్టెలు ఆకుకూర, ఈ సద్ద రొట్టెలు మలిద ముద్దలు. అట్లా
కానీ రొట్టె కూడా భలే ఉందమ్మా ఇది.
రెండు రొట్టెలు ఇక లేస్తారు. ఇక మీరు నిద్రపోయినైతే
అంతేనా? మొత్తం హైఫై మరి. ఇప్పుడు డాక్టర్లు షుగర్లు అవి ఇవి ఉంటాయి కానీ ఇవే తినమని చెప్తారు
ఏది అని చెప్తున్నారు కదా. అవును
షుగర్ పేషెంట్స్ కానీ, ఎందుకంటే ఇలా పీచు ఎక్కువ ఉంటుంది, పీచు పదార్థం.
అదే కట్టెల పొయ్యి మీద తిన్నాను రోజులు ఏ నొప్పి రోగం లేదు కొడుక. అప్పట్లో కట్టెల పొయ్యిలు కాకుంటే ఏ గ్యాసులు ఉన్నాయి ఏమున్నాయి, అన్ని అలవాట్లు చేసిర్రు.
అవును
మనుషులకు శరీరం బద్ధకం అయ్యి వచ్చిరాని లో రోగాలు వస్తున్నాయి అన్నీ.
నిజమే అది.
అది వరకు ఏది లేదు, ఎక్కర్లేదు.
అవును
ఇక నా చరిత్ర చూస్తేనైతే చెప్తే అప్పట్లో చీకట్లో లేచి పనులు చేస్తూ ఊళ్ళున్న వాళ్ళు కూడా నిన్న అలా ఈ గ్యాస్లైన సంది ఈడ కూడా బాగా ఇది అయ్యారు. సుఖానికి మరి ఓపుతలేరు.
అందరు గ్యాసే వాడుతురు
ఒకరొకరేమో కళ్యాణము ఆరబెట్టుకొని కళ్యాణం మూడు రోజులు అయినా అన్నం ఖరాబ్ కాకపోయేది కొడుక.
అప్పుడు.
అటుకెళ్ళ కూర అంటే రెండు రోజుల దాకా ఖరాబు కాకపోయేది.
ఎందుకో
ఇప్పుడు ఫ్రిడ్జ్లలో పెట్టినా కానీ బుడబుడ అవుతుంది.
ఎందుకు తేడా అయింది?
కట్టెల పొయ్యి అప్పుడు ఏ దాంట్లో మందు మాకు లేదు అట్లా. ఇప్పుడు అన్ని మందులు మాకులు
రొట్టె చూడు నీ అమ్మ, దాని నీట్గా కాలుతుందమ్మా.
కాలుతుంది. ఇంకా ఈ ఇంకా కరెక్ట్ లేదు కానీ
ఇక అప్పుడు మీరు చిన్నప్పటి నుంచి చేసిరు కదా. కాదు ఈ నీళ్లు చల్లేదు ఎందుకంటావు?
రొట్టె పేలిపోతుంది. పేలిపోతే మంచిగా ఉండదు, మంచిగా గాలది.
రొట్టె అందుకనేనా?
అందుకని ఇది కింది మీదకి పడుతుంది అయ్యా, పిండి వేస్తున్నాం కాబట్టి పిండి అంటుతుంది, చూస్తే అందుకు కూడా మంచిగా ఉండదు.
అవును
అందుకు నీళ్ళు వేస్తాం.
సూపర్.
ఇక లాస్ట్ రొట్టె అయ్యేది
అంతేనా? చూస్తున్నా చేసినా కానీ ఇరవై నిమిషాలు కూడా పట్టలే.
అయిపోయింది అయిపోయింది.
ఇరవై నిమిషాలు కూడా పట్టలే అమ్మా.
నీ కథ గట్టి ఉంది కదా.
గట్టిగా ఉంది, గట్టిగా ఉంది. చూసేటోళ్ళు ఈ తల్లి ముసలి ఇట్టుంది.
ఎన్ని ఏళ్ళు ఉంటాయి నీకు? ఒక యాభై ఐదు ఉంటాయా?
అరవై ఏళ్ళు ఉన్నాయి,
అరవై ఏళ్ళు ఉన్నాయా? చూడు మన అరవై ఏళ్ళు ఎంత గట్టిగా ఉన్నావు,
అరవై ఏళ్ళు ఉన్నాయి. ఏం చేసినా కష్టమే చూడుది.
అందుకే మనం అంత ఫిట్గా ఉన్నాం. అమ్మా బెల్లం వేసినట్టు నువ్వు.
అయ్యా బెల్లం వేసిన, ఇక సద్ద రొట్టెలు చేసిన, చల్లగా అవుతాయి.
అవును,
మళ్ళా ముద్దలు చేస్తా.
వేడి వేడిగా ఉన్నప్పుడే.
చేస్తేనే ఇది అయితే దంచుతారు చేస్తారు, కానీ నేనేం దంచ.
ఈ పొయ్యి కూడా మొత్తం బట్టి ఉన్నట్టే ఉంది కానీ మంట లోపల నుంచి.
అవును, పెద్ద కుండ అయినా పెట్టవచ్చు అని వేసిన. అదేదయ్యా
ఎంత గంటనా? ఇలా విసుక్కోవాలా అమ్మయ్య?
పిసుకాలి.
బెల్లం వేసిన
బెల్లం వేసిన
ఇట్లా మెత్తగా విసుకోవాలా?
మెత్తగా పిసకాలి. మెత్తగా పిసికితే
మంచిగా ముద్ద అనేది అవుతుంది.
నెయ్యి వేయాలయ్యా, వేయొద్దా మరి?
ఇంకా నెయ్యి వేయాలన్నా ఇలా? అమ్మా ఈ రొట్టె కూడా కాలినట్టుంది కదా.
చేస్తా. ఇగో
ముద్ద అయితేనే ఉంది కదా.
అవుతుంది కానీ ఆ రొట్టి వేస్తానని ఉట్టిగా నీకు చూపిస్తున్నా. ఇప్పుడు మీ కాళ్ళ ముద్దలు పిసికిందే కదా, నేనేమన్నా వేసినా?
అవును, ఏమీ లేదు.
ఇగో
అరే వా,
ఇంకా నెయ్యి కట్టేయలే, ఆ రొట్టి వేస్తా, నెయ్యి వేస్తా. ఇగో
ఈ రొట్టె కూడా వేసేసిన. అమ్మా పిసికినట్టున్నావా?
ఇగో పిసికేసి పిసికినా నెయ్యి పోయి, ఇంత నెయ్యి పోయి.
ఇంకా ఏం వేసావు ఇలా? నెయ్యా? వారిని అవునా? ఇంత చూడు, బా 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 ఇంత నెయ్యానే?
చాలు చాలు చాలు. నెయ్యి ఇగో మనదే మళ్ళీ ఇది.
అవు
ఏ సీట్ హౌస్లో సీటు పనికి వస్తుంది?
వావ్, అదిరిపోయిందమ్మా. స్మెల్ కూడా నెయ్యి వాసన ఎట్లా వస్తుందా?
వస్తుంది. వెనకట వెనకటేనా మన రెండేళ్ళ కింద దాకా కూడా ఏడిది మన తిరుపతి లడ్డు ఇగో ఈ రకం ఉండేది.
ఈ సైజు
ఆ సైజు ఉండేది, ఇంకా సైజు పెద్దగా ఉండేది, కానీ నలుపు అంత మంచి పాకం వచ్చేది.
బాగా వస్తున్నాయమ్మా నీట్గా గుండ్రగా. నల్ల బెల్లం ఇది?
అవును.
అదిరిపోయిందమ్మా.
బాగుందా?
అదిరిపోయినాయమ్మా, చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా మంచి ఫుడ్ ఇది. కొవ్వుది కాదు, కొవ్వుది కాదు, శరీరానికి చాలా మంచిది ఇది. తినుండ్రి చేసుకొని అని చెప్పు.